అబ్బా అబ్బా ప్రియా ఎంత ఆకలేస్తుంది తొందరగా దోస పట్టుకురా వస్తున్నా అమ్మా ఒక్క దోశకి ఇంతసేపా వేస్తున్నాగా ఏమైనా ఖాళీగా ఉన్నానా ఏంటి దోశ ఇన్ని బొక్కలున్నాయి దోశ అయినా నీకు వంట రాదు చేసే వాళ్ళేమో కంగారు పెడుతూ ఉంటావు ఏదో ఒకటిలే తింటున్నాగా తప్పదు అయినా అమ్మా నీకు వంట రాదని తెలిసి కూడా నాన్న నిన్ను ఎలా పెళ్లి చేసుకున్నాడు నువ్వు చదువులో సరిగ్గా లేవని తెలుసు కూడా లక్షలు పెట్టి నిన్ను చదివించట్ల మీ నాన్న ఇది కూడా అంతే నాకు చదువు మీరే కారణం మేమేం నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మీకు వండి పెట్టడమే సరిపోతుంది చదువుకోవడానికి టైం నాకు అబ్బా మరి ఫైవ్ స్టార్ హోటల్ లో డిషెస్ అన్ని వండి పెడుతున్నావు మాకు రైస్ ఏమో కుక్కర్ లో పెడతావు పప్పా పప్పు చేస్తావు చూడడానికి రెండు ఒకేలా ఉంటాయి అంతేలే వండి పెడుతుంటే వంద మాటలు అంటూ ఉంటారు చూస్తా వెళ్ళిపోయాక ఎవరుండి పెడతారో చూస్తా పెళ్ళా నీకెవరు నీ పాటికి నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే రేపు మాకు ఎవరు చేసి పెడతారు అంటే ఈ మాహిష్మతి సామ్రాజ్యంలోనే ఇంకా అడ్డప్పలాగా మిగిలిపోవాల్సిందేనా అమ్మా ఆపవే నీ ఓవర్ యాక్షన్ ఏదో అన్ని పనులు నువ్వే చేసి పెట్టినట్టు

నువ్వేం చేస్తున్నావమ్మా దోషలేస్తూ ఉంటాను నేను అడిగింది నువ్వేం చదువుతున్నావని బీటెక్ బాగా చదువుతున్నావా ఏం చదువులే అదిన అసలు అది పాస్ అవుతుందో లేదో అని వాళ్ళ నాన్న టెన్షన్ పడుతున్నారు ఏమే బాగా చదవట్లేదా మా అమ్మాయిని చూసి నేర్చుకో టెన్త్లో ఫస్ట్ ఇంటర్లో ఫస్ట్ బీటెక్లో కూడా ఫస్ట్ ఏంటి రూల్ నెంబర్లో నా అత్త రూల్ నెంబర్ కాదే లో నువ్వు చెప్తే నమ్మవు గాని వదిన మా అమ్మాయి పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పొడుకునేదాకా ఊపిరి తీయకుండా చదువుతూనే ఉంటుంది అప్పుడప్పుడు ఊపిరి పీల్చుకోమని అత్తయ్యా లేకపోతే ఊపిరి ఆగిపోతుంది అవును మా కోడలి పిల్ల ఎలా ఉంది చాలా బాగుంది వదిన ఎప్పుడు చూడు మిమ్మల్ని అడుగుతూనే ఉంటుంది ఏ మీరు బాగా చూసుకోవట్లేదా అత్తయ్యా జోకు అవునా ప్రియా ఫైనల్ ఇయర్ కదా ఇంటర్వ్యూలు జరుగుతూనే ఉంటాయి ఏం జాబ్ రాలేదా లేదత్తయ్యా మా అమ్మాయికి అయితే వదిన నాలుగైదు జాబులు వచ్చాయి పాతికి ముప్పై వేలు ఇస్తామని వెంటనే జాయిన్ అయిపోమని ఒకటే కాల్సు అయితే కాల్ సెంటర్ లో జాబా ఉంటుంది లేదే సాఫ్ట్వేర్ కాకపోతే మా అమ్మాయి ఎంఎస్ చేస్తానంటోంది ప్రియా నువ్వు కూడా బాగా చదువుకోవే మా అమ్మాయితో పాటు ఫారన్ పంపిస్తాను వద్దులేండి అత్తయ్యా ఆడపిల్ల ఎప్పటికైనా తిరిగి రావాల్సింది గదిగా చేయాల్సింది వంట పని ఇప్పుడు ఆ పనిలో నేను చాలా బిజీగా ఉన్నాను ఏంటే నువ్వు లైఫ్ సీరియస్ గా తీసుకోవా మా అమ్మాయి చూడదునా మేమేం ఏం చెప్పకుండానే తన లైఫ్ ని ఓన్ గా ప్లాన్ చేసుకుంది ఎలా ఉండాలి ఎక్కడ ఉండాలి ఏం జాబ్ చేయాలి అది అమ్మాయి అంటే అవునా ఒకసారి చూడండి అత్తయ్య ఈ ఫోటోలో ఎవరున్నారుచా చచ్చా ఈ రోజులో అమ్మాయిలు పాడైపోయే రోజునా ఈ పొట్టి పొట్టి బట్టలు ఏంటి పైగా చేతిలో సిగరెట్ కూడాను చచే పొట్టి పొట్టి బట్టలు వేసుకుని సిగరెట్ పట్టుకుంది మీ కూతురే మా అవును మీ కూతురే ఇలా ఎప్పుడు చూసుంటారు కదా అత్యా కొంచెం స్లైడ్ చేసి చూడండి చూడండి అత్తయ్య ఆడపిల్లల్లో కొంతమంది ఇంట్లో ఉన్నంత పద్ధతిగా బయట ఉండరు సో మీరు సంద దొరికినప్పుడల్లా వాళ్ళ కుంపల్లోకి వీళ్ళ కుంపల్లోకి దూరి మా అమ్మే అంత గొప్ప ఇంత గొప్ప అని చెప్పకండి ఫస్ట్ మీ కూతురి ఇంటి బయట ఎలా ఉంటుందో చూసుకోండి ఇప్పుడు చెప్పండి అత్తయ్య మీ కూతుర్ని చూసి నేను ఏం నేర్చుకోవాలి సరే వదిన నేను వస్తాను మీ అన్న వచ్చే టైం అయింది రండి ఇప్పుడు చెప్పమ్మా ఎవరినైనా చూసి ఏమైనా నేర్చుకోమంటావా ఎవరిని చూసి ఏమీ నేర్చుకోవద్దు నువ్వు నీలాగే ఉండు చాలు లవ్ యూ మా లవ్ యు టూ